వీబీ జీ రామ్జీ చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీని మరింత విస్తరించింది. గ్రామీణ ప్రాంతాల్లో పని దినాలను పెంచింది. దీంతో వ్యవసాయానికే కాదు, కూలీలకు కూడా ఎంతో లబ్ధి చేకూరుతుంది. ఈ చట్టంతో రైతులకు, కూలీలకు కలిగే లాభాలు ఏంటి, ఏ విధంగా లబ్ధి చేకూరుతుంది, ఈ కథనంలో చూద్దాం.
రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని సరికొత్తగా అమల్లోకి తెచ్చింది. వీబీ జీ రామ్జీ రెండు వేల ఇరవై ఐదు Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission పథకాన్ని తీసుకొచ్చింది. ఈ పథకంతో అనేక విధాలుగా లాభాలుండగా ముఖ్యంగా రైతులు, వ్యవసాయానికి ఎంతగానో ఉపయోగపడనుంది. ఈ పథకం ద్వారా రైతులకు నేరుగా లాభం చేకూరుతుంది. ముఖ్యంగా కార్మికుల లభ్యత మెరుగుపడుతుంది. వ్యవసాయంలో నాట్లు వేసే సమయంలో, పంట కోత దశలో వ్యవసాయ కూలీల అవసరం గణనీయంగా ఉంటుంది. గతంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో వ్యవసాయానికి ఈ కూలీలను తీసుకునే వెసులుబాటు లేదు. కానీ వీబీ జీరామ్జీ పథకంలో ఆ వీలు కల్పించారు. దీంతో ఈ పనులకు కూలీల లభ్యత ఉండనుంది. వ్యవసాయ పనులు అత్యధికంగా సాగే సమయంలో ఈ పథకం కింద కార్మికులకు ఇతర పనులకు వినియోగించకుండా కేవలం వ్యవసాయానికే వినియోగించుకునేలా ప్రజా పనులను గరిష్టంగా అరవై రోజుల వరకు నిలిపివేయవచ్చు. వ్యవసాయానికి అత్యంత కీలకమైన సమయంలో ప్రజా పనులను నిలిపివేయడం వల్ల కృత్రిమ వేతనాల పెరుగుదలను అరికట్టవచ్చు. దీంతో రైతుపై భారం పడదు. అలాగే ఆహార ఉత్పత్తి వ్యయాలు తగ్గుతాయి. వీబీ జీరామ్జీ కింద ఉపాధి పనుల్లో భాగంగా మౌలిక వసతులు, నిల్వ సదుపాయాలు మెరుగుపడడం వల్ల నష్టాలు తగ్గి మార్కెట్లకు విస్తృత అవకాశాలుంటాయి. కాలువల పారుదల, వర్షపు నీటి నిల్వలు, మట్టి సంరక్షణ వంటి పనులు పంటలను రక్షించడంలో దోహదపడతాయి. వ్యవసాయానికే కాదు, కూలీలు వీబీజీ రామ్జీ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. కూలీల ఆదాయం పెరుగుతుంది. మెరుగైన ఆదాయం, బలమైన భద్రతా చర్యలు, పారదర్శక వ్యవస్థల రూపంలో లాభాలందుతాయి. పని దినాలు వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులకు పెరిగింది. నూట ఇరవై ఐదు రోజుల ఉపాధి హామీ ద్వారా సుమారు ఇరవై ఐదు శాతం వరకు అధిక ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. కూలీల వేతనాల చెల్లింపులు పూర్తిగా ఎలక్ట్రానిక్ విధానంలోనే జరుగుతాయి. దీంతో చెల్లింపులు ఆలస్యం అవడం ఉండదు. బయోమెట్రిక్ ఆధార్ ఆధారిత ధృవీకరణతో నేరుగా కూలీలకు అందుతాయి. నిర్ణయించిన కాలంలో పని కల్పించని పక్షంలో రాష్ట్రాలు నిరుద్యోగ భృతి చెల్లించాల్సి ఉంటుంది. Bureau report, Doordarshan news.